Welcome to ANEWS. Chennur నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ వెంకటస్వామి నియోజకవర్గంలోని జైపూర్ మండలంలో పలు ప్రారంభోత్సవాలకు హాజరయ్యారు. జైపూర్ మండలం గంగిపల్లి గ్రామంలో పల్లె దవాఖానాను ప్రారంభించి అనంతరం అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలను అమలు చేశామని, ముందుగా మహిళలకు ఉచిత బస్సుతో పాటు 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీని అమలు చేశామని తెలిపారు. మరో 10 రోజుల్లో మరో 2 గ్యారంటీలను అమలు చేస్తామని, అందులో 500కే గ్యాస్తో పాటు రైతు బంధును అమలు చేయనున్నట్టు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తెలిపారు.
శ్రీనివాస్ రెడ్డి, వెంకట్.
దూరం ఉండండి అన్న, ఫ్రీగా. అంబేద్కర్ సంఘం జిల్లా సునీల్.
సార్ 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 సార్
sir
sir sir.
సాధిద్దాం అంబేద్కర్ మహానుభావుని ఆశయాలను.
సార్, ఒక్కసారి చూడండి సార్. సార్, దండ దండ పట్టుకోండి.
పట్టుకోండి సార్.
Sir sir.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్.
ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా చెన్నూరు శాసనసభ్యులు శ్రీ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారిని, గోదరి రమాదేవి గారిని, శ్రీ పాలమాకుల లింగారెడ్డి గారిని, ఎంపిడి గంగిపల్లి పల్లె
పల్లె దవాఖానలో పిల్లలకు కొన్ని నౌకర్లు వీళ్ళకి కొన్ని ఇవ్వడానికి చూస్తారని మనం చేస్తున్నాం.
బీద ప్రజలకు వాళ్ళందరికీ కూడా హాస్పిటల్ బిల్స్ చాలా ఎక్కువైపోయినాయి. అందరు కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ పోవాలనుకుంటున్నారు. కోవిడ్ టైంలో లక్షలాది రూపాయలు బిల్లులు అయినాయి అని ఆలోచించుకొని కాంగ్రెస్ పార్టీ మనందరికీ కూడా 10 లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం మనకు పెట్టడం జరిగింది. ఈ 10 లక్షల చాలా మటుకు చాలా ఏదైతే ఆరోగ్యంకి సంబంధించిన సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా కవర్ అవుతాయి. ఏమైనా కవర్ కానీ ఏమైనా ఉంటే మీరు నా దృష్టికి తీసుకురండి, అవి కూడా కవర్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మన మంచిర్యాలలో థాలసీమియా పేషెంట్స్ అందరు కూడా వచ్చి సార్ మాకు ఇంక్లూడ్ చేయాలి, మాకు కూడా ఇబ్బంది ఉందని చెప్తే నేను మంత్రి గారితో కలిసి దీన్ని కూడా ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో ఇంప్లిమెంట్ చేయడానికి, ఇంక్లూడ్ చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాను. త్వరలోనే అయిపోతుంది. అంటే ప్రభుత్వం ఆలోచన ఏంటంటే బీద ప్రజలకు ఇబ్బంది లేకుండా చౌక కాస్ట్లో ధరలో ట్రీట్మెంట్ కావాలని చెప్పి ఈ పాలక్ దవాఖానా పెట్టడం జరిగింది. మీరందరూ కూడా దీన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. ఏమన్నా ఇక్కడ తక్కువ ఉంటే నాకు అప్రోచ్ కాండి, నేను ఎప్పుడు ఇక్కడనే తిరుగుతుంటా. ఏమన్నా ఉంటే ఫోన్లో కూడా మీరు చెప్పొచ్చు, దాన్ని సరిదిద్దడానికి మనం అందరం ప్రయత్నం చేద్దాము. కానీ ప్రభుత్వం ఏదైతే ఆలోచించి రాజీవ్ ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయలు మనకు పెట్టిండ్రో, ఇప్పుడు ఈ స్కీమ్ ఏదైతే ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినారో కేంద్రం కూడా చూసుకొని అరే దాన్ని 10 లక్షలు చేద్దామని చెప్పి ఆయుష్మాన్ భారత్లో వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. అంటే ప్రజలకు ఉపయోగపడేలాగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరు మహిళలు, మీరు అందరు పోతున్నామా బస్సులలో ఫ్రీగా తిరుగుతున్నారా? ఉన్నదా బస్సు తిరుగుతున్నారా? మంచిగా మంచిగా తిరగండి, కానీ ఉట్టుటిగానే తిరగకండి, స్కూల్ టైమింగ్లో తిరగకండి. స్కూల్ టైమింగ్లో పిల్లలందరూ కూడా పోతారు. నేను అన్ని చోట్ల ఇదే చెప్తున్నాను, స్కూల్ టైమింగ్స్ ఉన్నప్పుడు పిల్లలు పోనీయండి, దాని తర్వాత మీరు ఇంట్లో వండుకొని మీరు అదంతా చేయొచ్చు. దాని తర్వాత ఇంకా 2 గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అమలు చేస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ మనకు మాట ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఆ 2 ఫిబ్రవరికి వారు ఇక్కడ ఇందర్వెల్లికి వస్తున్నారు. ఆ రోజు అనౌన్స్ చేస్తారు ఈ 2 గ్యారంటీస్ కూడా. మెల్లమెల్లగా ఈ 6 గ్యారంటీలు కూడా 100% అమలు చేయబోతున్నారు. మీ అందరూ తెలుసు, పోయిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెట్టి లాభం ఎక్కడైతే ప్రజలకు లేదు అక్కడ అన్నీ కూడా పైసలు ఖర్చు పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసిన సంగతి మీ అందరు తెలుసు. మొన్న కూడా ఇప్పుడు వేలాల్లో కూడా పోయినప్పుడు అక్కడ బ్యాక్ వాటర్స్తో, కాళేశ్వరం బ్యాక్ వాటర్స్తో అక్కడ అన్ని భూములన్నీ కూడా మునిగిపోతున్నాయి. అంటే ఇట్లాంటి ఖర్చులు, అవసరం లేని ఖర్చులు 1,00,000 కోట్ల రూపాయలు అక్కడనే ఖర్చు పెట్టినారంటే రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చేస్తుందో మీకు తెలుస్తుంది. ఇంకో విషయం, అన్ని చోట్ల కూడా నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో పోయినప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు రావట్లేదని చెప్పి వాళ్ళు చాలా చోట్ల ఇదే అడగడం జరిగింది. ఇప్పుడు కూడా వేలాల్లో పోయినప్పుడు సార్ మాకు ఒక బోర్వెల్ కావాలని చెప్పి అక్కడ కూడా అడుగుతున్నారు. మీ అందరికీ విశ్వాసం ఇప్పిస్తున్నాను. మొన్న మంత్రి గారితో చర్చించి ఈ మిషన్ భగీరథ నీళ్ళు ఏదైతే లోపాలు ఉన్నాయో, అసలు చాలా లోపాలు ఉన్నాయి మిషన్ భగీరథలో. వాళ్ళు ఒక సర్వే చేసినారు, ఒక ఎంక్వైరీ పెట్టి ఇవన్నీ లోపాలు ఎట్లా సరిదిద్దుకోవాలని చెప్పి ఒక నెల రూపంలో మనందరికీ కూడా మంచినీళ్ళు వచ్చే ఈ అవకాశము మిషన్ భగీరథ ద్వారా పూర్తిగా అవుతుంది. మీరందరూ కూడా విశ్వాసపడండి. ఈ ఎండాకాలం ముందు మన అందరికీ ఇంటింటికి నీళ్ళు ఇప్పించే కార్యక్రమం డెఫినెట్లీ చేపిస్తాము. ఎక్కడైతే నీళ్లు రాలేదో అక్కడ బోర్వెల్స్ వేసి నీళ్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. దాంతోపాటు ఈ కార్యక్రమం అయిపోయింది. నాకు ఇంకొక మంచి అవకాశం కలిగింది ఈ ఇనాగ్రేషన్తో పాటు ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఏదైతే ఇనాగ్రేషన్కి చేయడం జరిగిందో, మన లింగారెడ్డి గారు ఈ స్టాచ్యూ డొనేట్ చేసి ఉంటాయి. చాలా బాగుంది లింగారెడ్డి గారు, మీకు కృతజ్ఞతలు. ఎందుకంటే మంచిగా కాన్స్టిట్యూషన్ బుక్ ఏదైతే అంబేద్కర్ గారు కష్టపడి మన అందరికీ హక్కులు కల్పించారు. అసలు అందరు అనుకుంటారు కేవలం దళితులకు హక్కులు కల్పించనని, కానీ కాదు. అంబేద్కర్ గారు అన్ని వర్గాలకు ఎక్కడైతే అన్యాయం ఉన్నదో, ఎక్కడైతే తొక్కబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసిన వ్యక్తి మన బిఆర్ అంబేద్కర్ గారు. అందరికీ తెలవాలి ఇది. ఎందుకంటే అప్పుడు 12 గంటలు 14 గంటలు పని చేపించేది, వారే 8 గంటల వరకే పనిచేయాలి. తర్వాత రాత్రిపూట మహిళలు పనిచేయదు. వాళ్ళకి ఏదైతే ఉన్నదో ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వారికి జీతాలు పెంచడము, మినిమం వేజెస్ యాక్ట్ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తీసుకురావడం జరిగింది. నేను మా దళిత సోదరులకు అందరికీ ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను, మనం కూడా మంచిగా కష్టపడాలి. అందరికన్నా ఒక 10% ఎక్కువ కష్టపడి పని చేసి మనకు ఏదైతే స్కీమ్స్ వస్తున్నాయో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంచిగా ఉపయోగించుకొని మనం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరితో అపీల్ చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భీమ్.